హలో
హలో
అన్న నమస్కారం అన్న, ఎక్కడి నుండి ఏం పేరు?
హలో
హలో నమస్కారం అండి, ఎక్కడి నుండి ఏం పేరు?
సార్, ఇది వైటీవీ వైఆర్టీవీ సార్.
అవును YRTV Udayan మాట్లాడుతున్నాను, చెప్పండి.
సార్ ఉదయ్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీరు ఇప్పుడు స్క్రీన్ మీద రాసింది 6 పథకాలు, ఆ గృహలక్ష్మి, సరే రైతు బంధు.
అవును
సార్ ఇప్పుడు వాటితోటి ప్రజలకు పెద్ద ఏవి అవసరం లేదు సార్. కేవలం ఇప్పుడు
అవును, అంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రక్రియ వాళ్ళు
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. మాకు కావాల్సింది బల్మూరు వెంకటికి సీట్ వచ్చిందా, ఓకేనా. మాకు కావాల్సింది అద్దంకి దయాకర్ని ఎక్కడ ఏ పరిస్థితిలో ఉందో మాకు కావాల్సింది ఇవే సార్. డైలీ ప్రజలకు సంబంధించిన పథకాలతోటి ఇచ్చిన హామీలతోటి ఇప్పుడు అవసరం లేదు అన్నట్టుగానే న్యూస్ ఛానల్స్ అన్ని చూపిస్తున్నాయి.
అవును అవును.
దీనికి మీ విమర్శ ఏంటి? ఇప్పుడు మాకైతే ప్రజలకు నీళ్లు లేవు, కరెంట్ వస్తలేదు, ఓకే, నీళ్లు పంటలు పండట్లేవు, ఓకే, రైతు బంధు అందట్లేదు. ఇవి ఎవ్వరికి ఏం అవసరం లేదు సార్. మాకు ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే అద్దంకి దయాకర్
వెంకట్ బల్మూరికి ఎమ్మెల్సీ వచ్చింది, addanki dayakar రావుకి ఎందుకు?
బల్మూరి వెంకటి రేపు కాబోయే ప్రధాని, మాకు రేపు కాబోయే ప్రధాని బల్మూరి వెంకటు, కాబోయే ముఖ్యమంత్రి బల్మూరి వెంకటు. అద్దంకి దయాకరు లాంటి నిజాయితీ పరుడు దేశంలో ఎక్కడ లేడు, ప్రపంచంలో లేడు. కేవలం పుట్టింది నిజాయితీలో, పెరిగింది నిజాయితీలో, ఉన్న పార్టీ నిజాయితీ పార్టీ. ఇప్పుడు ఇదే సార్ మా డిస్కషన్ అంతా. ప్రస్తుత ప్రజలకు కావాల్సింది మా లేదు, మాకు అద్దంకి దయాకర్కు మాకు మంచి పదవి ఇస్తే ప్రజలందరం చల్లగా ఉంటాం, ఓకే.
కానీ మాకు మా వైఆర్టీ
బల్మూరు వెంకటకు మంచి పొజిషన్ ఇస్తే మేము చల్లగా ఉంటాం. రేపు మంత్రివర్గం విస్తరణలో ఇంకా కొందరు మంది మా మందుల స్వామీలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి మంచి పొజిషన్లు ఇస్తే ప్రజలందరం హ్యాపీగా ఉంటాం సార్. అంతే, ఇక మాకు వీటితోటి ఏ సంబంధం లేదు.
ఈ 6 గ్యారెంటీలతోటి సంబంధం లేనట్టు చూపిస్తా ఉన్నాయంటారు మీరు.
ఇప్పుడు మాకు వద్దు, అవసరం లేదు సార్. 6 గ్యారంటీలు మీరు చెప్తుంది తప్పు. ఇంకా 6 గ్యారంటీలు కాదు, 26 పథకాలు ఉన్నాయి, 460 హామీలు ఉన్నాయి.
అవును.
అవన్నీ మాకు అనవసరం, ప్రజలకు సంబంధం లేదు అన్నట్టుగానే ప్రజలు కూడా వ్యవహరిస్తున్నారు. టీవీ ఛానళ్ళు కూడా రోజు చూపిస్తుంది ఇదే, అంతే. సో మీ గృహత మీరు చెప్పే పథకాలు ఎవ్వరికీ అవసరం లేదు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు మేము మాట్లాడుతున్న వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఎంక్వైరీలు చేస్తున్నారు, అంటే పేర్లు కూడా ఎంక్వైరీలు చేస్తున్నారు. మీతోటి మాట్లాడుతున్నా కానీ ఇంకొక యూనియన్ ఛానల్లో కానీ వాళ్లకు ఏ విధంగా దాడులు జరగాలో ఆ విధంగా దాడులు కూడా జరుగుతున్నాయి.
దాడులు కూడా జరుగుతున్నాయా మీ సైడు?
ఇది ఇంతవరకు ఇప్పుడు మీ ఫోన్ నెంబర్లో ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా సార్, ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు, ఏంది మీ పేరు అని అడుగుతురా లేదా?
అవునవును.
అది చూసినప్పుడే ఆటోమేటిక్ గా వాళ్ళు కనుక్కుంటారు. అక్కడి లోకల్ ఎంపీటీలు, లోకల్ ఎంపీటీసీలు వాళ్ళు ఎవడు ఏది ఫోన్ చేసింది వాడంట, వాళ్ళ తల్లిదండ్రులకు వార్నింగ్లు పోతున్నాయి, వాళ్ళకు కూడా వార్నింగ్లు పోతున్నాయి. ఇంత దయనీయమైన పరిస్థితి నేను ఆఖరికి రాయలసీమలో ఎక్కడ కూడా చూడలేదు అంటున్నాను.
ఒకసారి అన్న
ఇప్పుడు ఏంది, ఎందుకు మారింది?
ఎందుకు మారింది ఇట్లా, ఎందుకు మారింది ఈ పరిస్థితి, ఎందుకు మన తెలంగాణ ఇంత దరిద్రంగా తయారైతుంది అనేది ఇప్పుడు ప్రశ్నించొద్దు వాడు.
నాకు చిన్న
ఇప్పుడు వాళ్ళు కూడా ప్రశ్నించి ఏడ్చి రీల్స్ చేసుకొని కార్లు లేపి నాగళ్ళు లేపి సీతక్క వీళ్ళందరూ డ్రామాలు చేసే కదా వాళ్ళు కూడా వచ్చింది, వాళ్ళు కూడా ఇప్పుడు ఇవన్నీ చేసే కదా వాళ్ళు కూడా వచ్చింది. సీతక్క అయినా సరే, అద్దంకి అయినా సరే, రేవంత్ అయినా వీళ్ళందరూ డ్రామాలు చేసే కదా సార్ వాళ్ళు కూడా వచ్చింది. ఇప్పుడు ప్రశ్నించొద్దా?
ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారు అంటున్నారు మీరు.
బెదిరించుడు కాదు, వాళ్ళ తల్లిదండ్రులకు వార్నింగ్లు పోతున్నాయి, వాళ్ళ పిల్లలకు వార్నింగ్లు పోతున్నాయి.
అన్నా ఇగో ప్రజల పక్షాన
లేకపోతే లేదు ప్రజల పక్షాన్ని అంటారు సార్. మీ ఫోన్ కాల్స్ వచ్చిన వాళ్ళనే వాళ్ళ పేరు కనుక్కుంటారు, ఓకే రైట్ ఈయనేసేయండి అంటారు.
అదే అంటున్నా. నేనేమంటున్నా, మా కాలరు ఎవరైతే మాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళని బెదిరించినట్టుగా ఎలాంటి సమాచారం మాకున్నా మేము వాళ్ళ తరపున కొట్లాడతాం. నిత్యం ప్రజల వైపే ఉంటున్నాం కాబట్టి ప్రజా సమస్యల మీద బరాబర్ కొట్లాడతాం.
మీరు ఉంటారు సార్, కానీ మీరు ఉంటారు కానీ మీ కాలర్ భద్రత ఏది అనుకోండి.
అర్థం కాలే.
మీరు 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 చెప్తున్నారు, మీరు సపోర్ట్ చేస్తున్నారు, పిలిచినప్పుడు ఎక్కడికైనా వస్తున్నారు కూడా వైఆర్టీవీ మేము చూస్తున్నాం. కానీ ఎంతమంది కానీ మీరు ఇప్పుడు ఎలా ఉందంటే ప్రస్తుత పరిస్థితి, మేము ఎన్నో డ్రామాలు చేసి వచ్చినాము, ఏడిసినాము, భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర పోయి కళ్ళ గ్లిజరిన్ పెట్టుకొని కళ్ళ సుక్కలు పెట్టినాం, ఇన్ని చేసినాం కదా. ఇప్పుడు కూడా ప్రశ్నిస్తే వేసేస్తాం అంతే. మేము వచ్చింది డ్రామాలు అన్న కాడికే ఉంది సార్ ప్రస్తుత పరిస్థితి, ట్రెండ్ అది. సో ఇప్పుడు ఏం మాట్లాడినా ఇప్పుడు మాకెందుకు సార్, 10 ఏళ్ళ కింద 10 ఏళ్ళు కేసీఆర్ ఏం చేసిండో మాకు సంబంధం లేదు. ఆయన ముంచిండా, 10 లక్షల కోట్లు తిన్నాడా, మాకు అనవసరం.
నిన్ను కాదన్నా, సింపుల్గా లాజిక్ ఇప్పుడు.
మీరు ఏం చెప్పారు సార్, మీరు ఏం చెప్పారు? తెల్లారితే మేము రాగానే అసలు దేశంలో ఎక్కడ జరగని అమలు మొత్తం ఒక్క నిమిషంలో జరిగిపోతాయి, చిట్టి కేసు రైతు బంధు పడతాయి, ఇవన్నీ చెప్పినందుకే కదా సార్ అమాయకులు 70% అమాయకులు మోసపోయింది దీని వల్లనే.
అవును అవును.
నేను మోసపోయినా అంటలేను, ఓకే న్యాయమే జరుగుతాను, కానీ ఏది ఇంకెన్నేళ్ళు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అంటావు, ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక పంచాయతీ ఎలక్షన్లు అంటావు, పంచాయతీ అయిపోయినాక ఇంకొక 3-2 ఏళ్ళు అయితే సార్వత్రిక ఎన్నికలు అంటావు, ఇటే జరుపుకుంటా పోతారా? అది ఇప్పుడు ఓపిక లేదా, ఓపిక లేదా అంటే ఓపిక లేదు కాదు, అసలు మేము రాగానే మొత్తం పాతోని మొత్తం కడిగేసి మొత్తం కొత్త నీళ్ళు ఇస్తాం అన్నట్టు చెప్పిస్తారు మీరు. ఇప్పుడు ఏది అవంటున్నా నేను, అక్కడ మా పరిస్థితి. ఇప్పుడు అడుగుతున్నామో దాడులు, అడుగుతున్నామో వాని పేరు కనుక్కొని వాని ఇంటి పేరు కనుక్కొని వాని దగ్గరికి పోడు. ఏంది ఈ సంస్కృతి అయితే గత 20 ఏళ్ళ అంటే ఈవెన్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా నేను చూడలేదు ఈ సిచ్యువేషన్ అంటున్నాను. అంటే తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా మనం ఉద్యమకారులు అందరూ సినిమా టీవీలల్లో ఫోటోలలో పడ్డారు కదా, అయినా కూడా ఎవరు ఎంక్వైరీ చేసి పోయి అప్పుడున్న పరిస్థితి అప్పుడున్న ఉమ్మడి నాయకులు కూడా దాడులు చేయలేదు అంటున్నాను. ఏంది ఈ పరిస్థితి, ఎందుకు ఇంత దరిద్రంగా తయారైంది? తుంగతుర్తి నియోజకవర్గం కొన్ని నియోజకవర్గాలు అయితే చాలా దారుణం అయిపోయింది. ఎవరన్నా అడుగుతే అవుటే వాడు.
ఎందుకు అంటున్నా ఈ పరిస్థితి వచ్చింది.
మీ
మీరు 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 మన పరిస్థితుల మీద కొంచెం మీరు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి. మన తెలంగాణలో ఉన్న ఎక్కడెక్కడ ప్రశ్నిస్తే దాడులు జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా మీరు చెప్పాలి సార్. దీని వల్లనే జర్నలిస్టులు అందరూ ఏకమై ఇంకా వ్యతిరేకత అనేది పెరుగుతుంది ప్రభుత్వం మీద అనేది నా ఒపీనియన్. ఎందుకంటే అసలు ప్రభుత్వం ఏమీ చేయట్లేదు. ఓవరాల్ గా చెప్పాలంటే వాళ్ళు ఎంత సేపటికి ఫస్ట్ ఒక ఆయన సీఎం కాపాడుకుందామని, ఇంకా నలుగురు మేము ఎప్పుడు సీఎం అయిదామా అని, ఇంకా మిగతా మంది ఏమో మేము ఎక్కువ టికెట్లు పెట్టి కొన్నాం, 10 ఏళ్ళ వ్యతిరేకత ఉంది కాబట్టి ఎట్లయినా గెలుస్తామని కాంపిటీషన్ లో ఎక్కువ టికెట్లు పెట్టి పైసలు పెట్టి కొన్నారు టికెట్లు. వాళ్ళకి ఇప్పుడు తిందామంటే ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళని ఎట్లా తల పెట్టాలని ఇదే జరుగుతుంది. కాలక్షేపం తప్పితే అభివృద్ధి
ఇప్పుడు ఒకసారి తుంగతుర్తికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ గారు చాలా నిజాయితీపరుడు, చాలా అది అంటారు కదా అన్న. మరి మీరేమో ఏకంగా తుంగతుర్తి ఇంకా కొన్ని నియోజకవర్గాలని పేరు తీసుకుంటున్నారు.
తుంగతుర్తే కదా సార్, అన్ని నియోజకవర్గాల్లో నిజాయితీ పరులు. నిజాయితీ పరులు లేని ఏ జిల్లా ఇప్పుడు కాంగ్రెస్ లో నిజాయితీ పరుడు లేనోడు కూడా చెప్పండి, అందరూ నిజాయితీ పరులే. అసలు పార్టీయే కదా 150 ఏళ్ళ నుంచి నిజాయితీతోటే కదా సార్, మన 70 ఏళ్ళ నుంచి మన రాష్ట్రాన్ని బాగుపరిచింది. అసలు నిజాయితీ లేని మనిషి ఎవరు? అందరూ అంతే. కోమటిరెడ్డి నిజాయితీ పరుడే, ఉత్తమ్ కుమార్ రెడ్డి నిజాయితీ పరుడే, రేవంత్ రెడ్డి నిజాయితీ పరుడే, అందరూ నిజాయితీ పరులు. నిజాయితీ పరులు లేని కాంగ్రెస్ లేదు.
రైట్ రైట్, thank you అన్న.
సో నేనేమంటున్నానంటే దాడులు జరుగుతున్నాయి సార్. మీరు పథకాలు అంటారు, ఇది అంటారు. ప్రజలకు ఇప్పుడు కావాల్సింది addanki dayakar ఏ పొజిషన్ కావాలి, బల్మూరి వెంకటకి మరి మాకు కావాల్సింది అదే అని చూపిస్తున్నారు.
మరి
అంటే ఇప్పుడు మాకు ప్రజలకు కావాల్సింది ఇవి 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 వస్తే చాలు వాళ్ళు చల్లబడిపోతారు, కానీ ఇవన్నీ అనవసరం అన్నట్టుగానే ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఈ HMTV కానీ, మహా టీవీ కానీ, TV5 కానీ, ఆల్ చంద్రబాబు ఛానల్ అనేది నా ఒపీనియన్.
రైట్ రైట్, ఖచ్చితంగా అన్న మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా మా మీద మీతో మాట్లాడినందుకు ప్రశ్నిస్తే మా మీద ఓ దాడులు జరుగుతున్నాయన్న చోటికి ప్రతి చోటికి మా YRTV పోతుంది.
బొంతులు చాలా ఘోరంగా ఉంది.
బరాబర్ కొట్లాడతాం, బరాబర్ నిలబడతాం.
ఎస్పెషల్లీ YRTVకి రోజు వస్తున్న ప్రాధాన్యత మామూలు కాదు, ఓకేనా?
Thank you అన్న.
so దీని కాలర్స్ నే టార్గెట్ చేస్తున్నారు అనేది నా ఒపీనియన్, ఓకేనా?
రైట్, thank you.
రైట్.
రైట్ ప్రజలారా, YRTVకి సంబంధించినటువంటి ఎవరైతే కాలర్స్ ఉన్నారో వాళ్ళ మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, మరి ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఎంపీటీసీ, ఎంపీపీ, ఆ మండల శాఖకు సంబంధించి, అదే జిల్లా శాఖకు సంబంధించి జెడ్పీటీసీలు, వీళ్ళందరూ కూడా YRTVకి సంబంధించి కాల్ చేసి వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉంటే దాడులు జరుగుతాయంటూ కూడా ఒక లైవ్ కాలర్ మాట్లాడుతూ ఉన్నారు. అన్న మీతో మాట్లాడితే మాపై దాడి చేస్తూ ఉన్నారు అన్న అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి. బరాబర్ మీకోసం కొట్లాడతాం, నిలబడతాం. మీరు దయచేసి మీ మీద ఎలాంటి YRTV call చేసిన తర్వాత ఏమైనా దాడులు కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే మాకు కాల్ చేయాలని కూడా కోరుకుంటున్నాను నేను డైరెక్ట్, ఎందుకంటే వస్తాం, కొట్లాడతాం.